అందరూ ఒకటే అయినప్పుడు వీడిని అనుగ్రహించేది వాడిని అనుగ్రహించకుండా పోయేది ఉంటే ఎట్లా? మరి ఇప్పుడు వీడు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాడా లేదా? వీడు చేస్తున్నాడు కదా. వీడు అనుకుంటుంటాడు, నేను నెలకు ఒకసారో లేదా సంవత్సరానికి ఒకసారో దేవుణ్ణి తిరుమలకు పోయి నేను దర్శించి వస్తున్నాను. ఓహో, నువ్వు నెలకో సంవత్సరానికో పోయి వస్తే రోజు దర్శనం చేసుకునే వాళ్ళు అక్కడ వాళ్ళు ఎట్లా ఉండాలి ఇంక ఇప్పుడు చెప్పండి? ఇవన్నీ శుద్ధ తప్పులు. ఎందుకంటే మూఢనమ్మకాలని అందుకే వీటిని అనేది. సరేనా? ఇప్పుడు ఎవడు చేసుకున్న కర్మను వాడు అనుభవించక తప్పుతుందా? అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభ అశుభం నాభుంక్తే క్షీయతే లోకం కల్పకోటి శతైరపి. అంటే వాడు చేసుకున్న కర్మను వాడు అనుభవించి తీరవలసినదే. వాడు ఎవడన్నా అయిపోయిన కాక ఎవడు చేసుకున్న కర్మను వాడే అనుభవించి తీరాలి. మరి వానంతటి వాడు చేసుకున్న కర్మను వాడు అనుభవించేటప్పుడు ఇప్పుడు దేవుని ముందర పెట్టి వాడు చేసినంత మాత్రాన అది తప్పవుతుందా? తప్పదు. దేవుడు చూడలేదని చెప్పి చేసినంత మాత్రాన అది తప్పవుతుందా? అది తప్పదు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వాడి కర్మని వాడే పెంచుకుంటున్నాడు. ఇప్పుడు చూడండి, మనమే ఈడ ఒక 10 మంది ఉన్నాం అనుకోండి. ఈ 10 మంది ఒక విషయం చెప్తున్నాం, 10 మందికి సమానముగా అర్థమగుచున్నదా? విషయం ఒకటే కదా, 10 మంది ఉన్నాం కదా, 10 మందికి సమానంగా అర్థమవుతుందా? అర్థం కాదు. ఎందుకు? వాళ్ళ బుద్ధి విశేషం ఉందే, వాళ్ళ బుద్ధి గ్రహించదు, బుద్ధి గ్రహించదు. దీనికి దేవుడేమన్నా కారణమా?
కాదు,
కాదు. ఆ బుద్ధి ఉందే, ఆ బుద్ధి నువ్వు తెచ్చుకున్న బుద్ధి, అంటే నువ్వు అలా చేసుకున్నావు,
నీ కర్మానుసారం వచ్చింది బుద్ధి.
ఆ కర్మానుసారంగా వచ్చింది. ఇప్పుడు మళ్ళా అట్లా చేసుకుంటున్నావు కాబట్టి ఏమవుతుంది?
చేసుకో.
బుద్ధి గ్రహించుట లేదు. అర్థమవుతుంది కదా? బుద్ధి గ్రహించలేదు. పైగా ఇంకోటి ఏం తెలిసినా దానికి పెడార్థాలు తీసుకుంటారు.
ఏదో ఒక మాట అన్నామని అనుకోండి, ఈ టీవీ వాళ్ళు, ఆ న్యూస్ పేపర్ వాళ్ళు వస్తారు చూడండి, వీళ్ళు ఏం చేస్తారంటే, మనం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఇప్పుడు కృష్ణస్వామి దగ్గర ఇట్లా ముందర పోకూడదు అని మనం ఏదో అన్నామనుకోండి, ఆయన ఏమని చెప్పినాడంటే, కృష్ణస్వామి ముందర అందరూ గేటు ముందర ఇట్లా స్కూటర్లో కార్లలో పోతా ఉన్నాడని చెప్పి చెప్తున్నాడు అని అంటారు వాళ్ళు. అంటే ఇప్పుడు మనం చెప్పింది ఏమి అట్లా చెప్పినామా? అదే పోయే వాళ్ళు ఇట్లా పోతున్నారయ్యా అని మనం అంటే వాడు అట్లని చెప్తాడు, అంటే దాన్ని మార్చేస్తాడు వాడు.
లేదు.
అట్లాగా ఇక్కడ మనం చెప్తా ఉండేది ఒక విషయం అయితే దానిని ఇంకొకటిగా అర్థం చేసుకోవడం, ఇంకొకటిగా అర్థం చేసుకోవడం. నేను ఎందుకు చెప్తున్నానంటే వైరాగ్యం అనే దాన్ని నేను చెప్పాలి ఇప్పుడు ఇక్కడ. వైరాగ్యం అనే దాన్ని మీకు చెప్పాలనంటే, నేను నిజమైన అర్థం నేను చెప్పాలనంటే ఎట్లా అనేటువంటి దానికోసం నేను ప్రిపేర్ అవుతూ వస్తున్న దానికి మిమ్మల్ని ప్రిపేర్ చేస్తున్న మీ మైండ్కి ఒక పాయింట్ నేను చెప్పాల్సి ఉంది. ఇప్పుడు వీని యొక్క బుద్ధి ఇట్లా తయారైందిగా, వాడు బుద్ధి గ్రహించుట లేదు. అంటే వాడు ఇట్లా చేసి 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 ఏమైపోయిందంటే వాడి బుద్ధి అలా తయారయ్యినది. సరే, ఇప్పుడే మనం చెప్పుకున్నాం అవిద్యతో కూడిన చైతన్యం జీవుడు కదా. అవిద్యతో కూడిన చైతన్యం జీవుడు. వీడు అవిద్యనా చైతన్యమా? అవిద్యతో కూడి ఉన్న చైతన్యం కదా. వీడిప్పుడు అవిద్యనా సత్యము, చైతన్యమా సత్యము? అవిద్య అంటే కర్మ, కర్మతో వచ్చినటువంటిది ఇది దోషం. చైతన్యము నా స్వరూపం, నేను చైతన్యము. పొద్దున్నే మీరంతా చెప్తారు కదా, నేను చెప్తున్నారు కదప్పా, నేను ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను. ఆహాహాహా, ఏం చెప్తున్నారండి. ఇప్పుడు ఇటుకొచ్చేటప్పటికి అవిద్య నేను అంటారు. ఎట్లా చెప్పాలా? నేను నేనే అయి ఉన్నాను, అవునా? నా శక్తే మహామాయ. నీ శక్తి మహామాయ. అప్పుడు నువ్వెవరు? నువ్వు చైతన్యం కదా. నువ్వు చైతన్యమా లేకపోతే అవిద్యనా? అప్పుడు మాత్రం అప్పుడు నేను చైతన్యము. ఇప్పుడు ఎప్పుడూ చైతన్యమే నేను, ఎప్పుడు చైతన్యమే కదా. ఎప్పుడూ చైతన్యమే అయిన నేను చైతన్యము కాదు అనేటట్లుగా కదా ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ. ఇప్పుడు చైతన్యానికి దూరంగా పోయాడా లేదా వీడు? ఎంత దూరంగా పోయాడు? వాడు ఇంకా పెంచుకుంటున్నాడా లేదా?
ఏమంటే వీడు చేసుకున్నటువంటి వాటి వలన ఆ చైతన్యమునికి ఇంకా దూరము దూరము దూరం అయిపోచున్నాడు. మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి రావాలంటే ఎన్ని జన్మలు ఎత్తాడు? ఎన్ని జన్మలు ఎత్తాడో ఎవరికైనా తెలుసా? ఇప్పుడు తెలిసే దీన్నే పోగొట్టుకుంటుంటే ఇంకా నువ్వు ఆల్రెడీ తెలియకుండానే దూరంగా పోతూ ఉంటే అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావాలంటే తెలుసుకొని మళ్ళీ నువ్వు ఒకటేనండి, బ్రహ్మలోకమునకు వెళ్ళిన పూజ్య విద్యానందగిరి స్వాములు వారు చెప్పిన మాట ఎట్లా చెప్పారంటే, త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవతరణే నౌకా భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే. త్రిజగతి, మూడు లోకాలు ఉన్నాయి, భూలోకం, భువర్లోకం, సువర్లోకం. ఈ మూడు లోకాల్లో నువ్వు ఏటకన్నా పో, సజ్జన సాంగత్యం లేకుండా, నీకు బ్రహ్మ విచారణ చెయ్యకుండా ఈ సంసారం నుంచి బయటపడుట సాధ్యము కాదు. ఎక్కడైనా సరే నువ్వు ఇక్కడి నుంచి వేరే లోకాలకు పోయినావు అనుకో, ఆడ అనుభవించే లోకాలకు పోయినప్పుడు నువ్వు అనుభవిస్తూ ఉంటావా, లేకపోతే ఆడేమన్నా తత్వ విచారం చేస్తావా? ఇక్కడి నుంచి కుంభమేళాకు పోయారు మీరు. కుంభమేళాకు పోతే ఆడ స్నానం చేసి ఎవరెవరు వచ్చినారు, ఎట్లున్నారు, ఏమేమి జరుగుతున్నది అట్లా చూస్తారా? లేకపోతే ఈడ ఎవరన్నా సాధువులు వచ్చినారా, సాధువులు ఏమన్నా ఉపన్యాసం చెప్తారా, ఆ ఉపన్యాసంలో ఏమన్నా మనం విందాం అని ఉంటారా?
అలా ఉండదు. ఎవరెవరు వచ్చేది
ఏమంటే కుంభమేళాకు పోతే అట్లుంది, మళ్ళీ ఇంక అక్కడి నుంచి మళ్ళీ షాపింగ్ విన్నారని అనుకోండి, ఆడింగా ఎట్లుంటారు? ఏమండి మీరు కేవలం షాపింగ్కి పోతేనే మీరు విచారణ గురించి పట్టించుకోవట్లే, కుంభమేళాలో స్నానానికి పోతే నాకు పట్టించుకోవట్లేదు. అట్లాంటిది అనుభవించేదానికి, భోగాలు అనుభవించేదానికి మీకు రిజర్వేషన్ చేసి అక్కడ రిజర్వేషన్ ఇస్తే పైలోకాల్లో అక్కడ పోయి మీరు తత్వాన్ని విచారణ చేస్తారా? అంతో ఇంతో విచారణ చేస్తే ఎక్కడ చేయాలా? ఇక్కడే చేయాలా, ఇక్కడే చేయాలా. అక్కడ కూడా అవకాశం ఉంది, అవకాశం ఉండినా అక్కడ మీరు చెయ్యలేరు. 5 స్టార్ హోటల్లో తీసుకొని పెట్టి మీకు అన్ని సౌకర్యాలు కల్పించినారండి. చేస్తే 5 స్టార్ హోటల్లో మీకు ఇస్తే ఆడంతా మీరు బ్రహ్మాండంగా అంతా చూస్తూ ఉంటారు, లేకపోతే ఆడ కూర్చొని ఈడ ఎవరన్నా వస్తారా, స్వామీజీలు ఎవరన్నా వస్తారని చూస్తారా?
నేను బాగా అనిపిస్తుంది
కాబట్టి త్రిజగతి సజ్జన సంగతి, సజ్జన సాంగత్యం ఒక్కటే భవతి భవార్ణవ తరణే నౌక. భవతి భవార్ణవ అంటే భవతి ఈ ఈ ఈ యొక్క సంసారంలో నుంచి నిన్ను దాటించేదానికి ఇదొక్కటే, సజ్జన సాంగత్యం ఒకటే నీకు మార్గం. అంతేగాని మిగతాది ఏది కూడా నిన్ను దాటించదు. దేవుణ్ణి కాకబెట్ట నువ్వు కాకన్నా పట్టుకో, నువ్వు ఏమన్నా చేసుకో, మాకు భగవద్గీత ప్రమాణం. స్వామీజీ అన్నారు మేము ఔపనిషదులము అని అన్నారు. మేము ఔపనిషదులము అంటే మేము ఉపనిషత్ సంబంధించినటువంటి సిద్ధాంతం మాది. ఇప్పుడు ఇక్కడ అన్నాం కదా మనం, ఇప్పుడు విజయ ఘోషలు చెప్తున్నాం కదా రోజు, దైవ మతము. అప్పుడు మతం ఏమిటి? మాది దైవ మతము, దైవ మతము, కరుణామతము, ధర్మ మతము, ఋషి మతము, స్వాతంత్ర్య మతము, జ్ఞాన మతము, ఇవి మా మతం. అంతేగాని నేను ఇంకొక మతానికి చెందినవాడును కాదు. ఆ మతాలన్నీ పోయి ఈ మతం రావాల, ఇవి రావాల, అది అక్కడ విషయం. సరే, ఇప్పుడేమిటి, ఈ అవిద్యా స్వరూపములో చిక్కులు కొని వీడు పడిపోయాడుగా, కిందికి పడిపోయాడుగా. ఇప్పుడు దీనికంటే శిక్ష ఇంకేమి వల్ల భగవంతుడు ఇప్పుడు నీ కర్మ నీకు ఇచ్చాడా లేదా? నీ కర్మ నీకు ఇచ్చాడు కదా. ఆ దేవుడు నాకు ఏమి చూడడం లేదని చేస్తే, నవ్వుతూ చేస్తే ఏడుస్తూ అనుభవించాలి. చేసేటప్పుడేమో నవ్వుతూ చేస్తాడు, అనుభవించేటప్పుడు ఏడుస్తూ అనుభవిస్తాడు. కాబట్టి చేసేటప్పుడే బాగా తెలుసుకొని చెయ్యాలి. సరే, దేవుని దగ్గరకు పోయి వచ్చినంత మాత్రాన నీకు దేవుడు అనుగ్రహం కలిగి మోక్షం వస్తుంది రాదు. దేవుడి దగ్గరికి పోయినావు, దేవుడి దగ్గరికి పోయిన దానికి పుణ్యం వస్తుంది, దేవుడి దగ్గరికి పోయిన దానికి పుణ్యం వస్తుంది, రాదని చెప్పట్లా. అయితే మళ్ళా దాంట్లో ఇంకొకటి, దేవుని దగ్గరికి పోయినప్పుడు నువ్వు ఎలా పోయావు? నువ్వు ఇప్పుడు ఢిల్లీ దగ్గరికన్నా పోయి మేము ఈ విధంగా బాలాజీ దగ్గరికి దర్శనానికి వెళ్తున్నాం అన్నాను అనుకోండి, అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఓహో బాలాజీ దర్శనానికి పోతున్నారా, సరే మీకు అయ్యే టికెట్టు, వచ్చే ఛార్జీలు, పోయే ఛార్జీలు, ఖర్చులన్నీ మావి అని చెప్పి ఒకరు ఇచ్చేస్తారు. అప్పుడు వీడు వస్తాడు, వీడు వచ్చి పెద్ద దర్జాగా వచ్చి ఇవన్నీ చూసుకొని పోతాడు. దీనికి ఇచ్చిన డబ్బులు ఎవరు? వాడిచ్చాడు. దీని నుంచి వచ్చిన ఫలితం ఎవరికి?
నీకు వచ్చిన దానికి చూసిన దానికి చూడడమే ఫలితం. ఏమన్నా అర్థమవుతుంది ఏమన్నా? ఇట్లాంటి
పుణ్యం రాదు కదా, ఇంత అంత దేవుని చూసుకున్నాను పుణ్యం రాదా? అప్పుడు పుణ్యం రాదా?
అదే చెప్తా ఉంటుంది, నువ్వు చూసిన దానికి గాను చూసిన ఫలితం వస్తుంది అంతే. కానీ నువ్వు వచ్చిపోయింది ఉంది కదా, దీనికంతా ఇచ్చింది ఎవరు?
ఎవరు ఇచ్చినారు?
మరి వాళ్ళకు కూడా రావాలిగా. నీ సొంతంగా ఏమన్నా వచ్చినావా?
నాకు తెలుసుకొస్తే వచ్చింది.
అందుకే ఏం చెప్పారంటే స్వార్జితముతో న్యాయార్జితం, ధర్మార్జితం, స్వార్జితం, దీనితో బ్రతుకుతూ ధర్మజీవనం గడపాలి. ఇట్లా గడిపితే అప్పుడు వాడికి ఏమవుతుంది? వీడు అధర్మ మార్గం నుండి బయటపడతాడు. అధర్మం నుంచి బయటపడితే ధర్మ మార్గంలోకి మనస్సు వస్తుంది. మనస్సు శుద్ధి కావాలిగా. మనస్సు శుద్ధమైతే వీడు ఆత్మతత్వము నేను అని తెలుసుకునే స్థితి వస్తుంది. అట్లా లేకపోతే రోజు ఒక కథ ఒకటి ఉంది. చిలకలు రెండు తెచ్చినారన్నమాట. చిలకలు రెండు తెచ్చి ఆ చిలకలకి ఏం చేశారంటే ఆ నూకలు వేసినారు. నూకలేసి బాగా వాటికి ఒక కథ ఏమిటంటే, ఇవి బయట ఎగిరిపోతూ ఉంటాయి కదా, బయట ఎగిరిపోయినప్పుడు అక్కడ అడవుల్లో వీటిని పట్టేదానికి వల వేసి ఉంటారు. అక్కడ నూకలు చల్లి ఉంటారు. మనం పైన వెళ్ళినప్పుడు క్రింద వల పన్నుతాడు, వల వేసి వాడెవరు వేటగాడు నూకలు చల్లి వల పన్నుతాడు. ఆ వల పన్నిన ప్రదేశములో నూకలుంటాయి. మనం నూకలను చూసి అక్కడికి మనం వెళ్ళకూడదు, నూకలను చూసి వెళ్ళకూడదు, పైగా మనం తినకూడదు. ఆడ తింటే వలలో చిక్కులుకుంటాము, వలలో చిక్కులుకుంటే వాడు వేటగాడు పట్టుకొని వెళ్ళిపోతాడు, అప్పుడు మనం చనిపోతాము. ఈ కథ బాగా నేర్చుకున్నాయి. కూర్చొని బాగా వల్ల వేస్తున్నాయి. సరే, ఇవి అడవుల్లోకి ఎగిరిపోతూ ఉన్నాయి. పోతా ఉంటే కరెక్ట్గా కనిపించింది. ఏంది? నూకలు కనిపించినాయి. కనిపించిన వెంటనే పైనుంచి కిందికి దిగినాయి. ఆడేముంది? వల్లుంది. కరెక్ట్గా పోయినాయి. కరెక్ట్గా పోయి నూకలను తిన్నాయి. తినిన వెంటనే వలలో పన్నాయి. వల్ల పడిన తర్వాత కీసు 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 అని అంటున్నాయి. ఇంతసేపు ఏమైంది? ఈ కథ అంతా ఏమైంది?
విన్నాడు కానీ
చిలకలు చిలక, అందుకనే ఒక మాట అంటారు కదా, చిలక పలుకులు పలకద్దు నాయనా, చిలక పలుకులు పలకద్దు నాయనా అనేది ఎందుకంటే ఇందుకు అంటే నోటితో చెప్పడం కాదప్ప, నువ్వు తెలుసుకో, నేను ఉన్నాను, నా శక్తే మహామాయ, ఆ మహామాయ వలన ఇప్పుడు ఇక్కడ ఇలా నాలా నీలా ఉన్నట్లు ఉన్నాను, కానీ లేనే లేను. ఏమండి? ఇప్పుడు నేను చైతన్య స్వరూపమా అవిద్యా స్వరూపమా అంటే ఈ అవిద్యా స్వరూపం కర్మ నుంచి వచ్చింది. ఈ అవిద్యా స్వరూపము కర్మ వలన వచ్చింది. నేను చేసుకుంటే కర్మల నుంచి ఈ అవిద్యా స్వరూపం వచ్చింది. కానీ నేనెవరు? నేను చైతన్య స్వరూపం. నేను చైతన్యం. ఏమంటే నేను చైతన్యం అనేది కదా తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చైతన్యం అనేది తెలుసుకోవాలి. చైతన్యం గురించి చెప్తున్నాం. ఇప్పుడు నేను చైతన్య స్వరూపం అవునా కాదా? అవును, చైతన్య స్వరూపం. నేను చైతన్యంగా కదా ఉండాలా? ఉంటానా? ఉండట్లేదు. సరే, ఇప్పుడు నేనేంది ఇవన్నీ ఇట్లా చెప్పుకొని పోతున్నాను? నేను ఉపయోగకరంగానే ఉందా ఇదంతా? బాగుందా? సరే, నేను వైరాగ్యం యొక్క స్వరూపము, సాధన, దానికి సంబంధించి ఫలము, దాని యొక్క అవధి, వీటిని చెప్పాలి. నేను వైరాగ్యం అనేటువంటిది ఏందో చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నా. నేను ఆ పై స్థాయిని చెప్పేస్తే కింది స్థాయిని అర్థం కాకుండా మనం అది ఎట్లా కుదురుతుంది? అందుకని నేను దీన్ని చెప్తున్నాను. సరే, నేను ఇలా చెప్పాలనేది నా ఉద్దేశం. ఇలా చెప్తేనే అర్థమవుతుందని అని అనుకుంటున్నా నేను. అర్థమవుతుంది కదా కరెక్ట్గానే? సరే, ఇప్పుడు నేను చైతన్యం కదా, చైతన్యము నేను పొద్దున్న నిన్న ఏదో చెప్పాను అనుకుంటాను. ప్రత్యక్షము, చైతన్యము ప్రత్యక్షంగా ఉందా లేదా పరోక్షంగా ఉందా? ప్రత్యక్షం అంటే ఇప్పుడు ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ ఉండుట, అవునా? పరోక్షం అంటే ఎక్కడో దూరముగా. వైకుంఠం ఎక్కడుందండి? పరోక్షంగా ఉంది. వైకుంఠ లోకం పరోక్షంగా ఉంది. ఇప్పుడు ఈ లోకం నేను ఇక్కడున్నాను, ఇప్పుడున్నాను, చైతన్యం ఇప్పుడుంది, ఇక్కడుంది, అది నేనే ఉన్నాను, అవునా కదా? ఆ చైతన్యము నేనే అయి ఉన్నాను అనేటువంటిది ఇప్పుడు చూడండి, విజ్ఞానమయ కోశము. విజ్ఞానమయ కోశమునున్నది. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, తర్వాత ఆనందమయ. సరే, విజ్ఞానమయం. విజ్ఞానమయం అంటే తెలుసుకునే సామర్థ్యము. ఏమంటే తెలుసుకునే సామర్థ్యం. ఇప్పుడు నేను చూస్తున్నాను, తెలుసుకుంటున్నాను. ఈ తెలుసుకుంటూ ఉన్నానే, ఈ తెలుసుకుంటూ ఉండేది ఎవరు? బుద్ధి తెలుసుకుంటుంది. బుద్ధి తెలుసుకుంటూ ఉందిగా. బుద్ధి తెలుసుకుంటూ ఉండేది. ఒక రూల్ ఏంటంటే ఒకేసారి రెండు మూడింటిని తెలుసుకోగలుగుతుందా? మీరు ముగ్గురు మాట్లాడారని అనుకోండి, ముగ్గురు మాట్లాడితే ముగ్గురికి ఒకేసారి నేను విని ముగ్గురికి ఒకేసారి సమాధానం చెప్పగలనా? పోనీ నేను చెప్పలేను అనుకో, వేరే వాళ్ళు ఎవరైనా చెప్పగలరా? ముగ్గురు మాట్లాడితే ముగ్గురివి ఒకేసారి విని అర్థం చేసుకోగలరా? చేసుకోగలరా?
చేసుకోలేరు.
కాదు స్వామి, వీలు కాదు.
పోనీ ఇద్దరు మాట్లాడితే
ఒక విషయాన్ని మాత్రమే గ్రహించగలరు.
ఒక్క విషయాన్ని మాత్రమే గ్రహించగలము. ఏమండి, ఒక్క విషయాన్నే ఒకేసారి దాన్ని గ్రహించగలుగుతాం. దీన్ని విజ్ఞానం అంటారు. బుద్ధి సామర్థ్యం. ఆ క్షణంలో ఇది గ్రహించి ఇంకొక క్షణంలో కావాలంటే ఇంకోటి గ్రహిస్తుంది. అంటే ఇప్పుడు బుద్ధి ఎట్లా పనిచేస్తుందంటే మనకి ఈ క్షణమునందు ఏ విషయంను గ్రహిస్తూ ఉందో ఆ విషయము ఈ బుద్ధి గ్రహిస్తున్నది. ఇప్పుడున్నదే. సరే, మీరు ఇంకొకటి చెప్పండి. ఇప్పుడు ఏమంటే నిన్న జరిగిందా లేదా? నిన్న జరిగింది. రేపు ఉంటుందా ఉండదా?
ఉంటుంది, జరగలేదు.
ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. ఏమండి, నిన్న ఎక్కడుంది, రేపు ఎక్కడుంది, ఎప్పుడుంది? నిన్న ఎప్పుడుంది, రేపు ఎప్పుడుంది అనంటే
అన్నీ ఇక్కడనే ఉంటాయి.
ఇక్కడే అంటే ఎక్కడా? నీ బుద్ధి యందు ఉన్నవి. నిన్నెక్కడుంది? బుద్ధి అందుంది. రేపు ఎక్కడుంది? బుద్ధి అందు. నిన్న ఎప్పుడుంది? ఇప్పుడుంది. నిన్న బుద్ధితో నువ్వు మాట్లాడుతున్నావు కదా, నిన్న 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 అని అంటున్నావు కదా. నిన్న అని అంటానది ఎప్పుడు అంటున్నావు? ఇప్పుడు అంటున్నావు. నిన్న ఎప్పుడుంది? ఇప్పుడుంది. రేపు ఎప్పుడుంది? ఇప్పుడుంది. ఇప్పుడెప్పుడుంది? ఇప్పుడే ఉంది. ఏమంటే మీరు వర్తమానంలోనే ఉన్నారా లేదా భూతకాలంలో భవిష్యత్ కాలంలో ఉన్నారా? వర్తమానంలో. మీరు వర్తమానంలో ఉంటే నిన్న రేపు ఎప్పుడుంది? ఇప్పుడే ఉంది. అంటే మీరు ఎప్పుడున్నారు? ఇప్పుడే ఉన్నారు.
ఎప్పుడు ఇప్పుడే ఉన్నారు. కానీ మీరు పట్టుకుంటూ ఉండేది నిన్నటిని రేపటిని పట్టుకుంటున్నారు లేదా? మీరు నిన్నటిని పట్టుకుంటున్నారు, రేపటిని పట్టుకుంటున్నారు. నిన్నేందో జరిగిందని అనుకుంటున్నారు, రేపేందో జరగబోతుందని అనుకుంటున్నారు, రేపు జరగబోయే దాని గురించి ప్లాన్ చేస్తున్నారు, నిన్న జరిగిన దాని గురించి వికారం చెందుతున్నారు. మీరు ఎప్పుడు చూసినా ఉన్నదేమిటి? వర్తమానము, ఇప్పుడు ఉన్నది. మీరు ఇప్పుడు గురించి పట్టించుకుంటున్నారా లేదా నిన్నటి జరిగిన దాని గురించి పట్టించుకుంటున్నారా?
నిన్న జరిగింది, జరగబోయేది పట్టించుకున్నాను.
మరి వర్తమానంలో ఉన్నట్లు అవుతుందా? ఇప్పుడు విజ్ఞానంలో ఇప్పుడు అవన్నీ ఉండి ఏం చేస్తున్నాయి మనల్ని? అవన్నీ నేను నేనుగా ఉండకుండా చేస్తున్నాయి లేదా? నేను నేనుగా ఉండనీయకుండా చేస్తాను. అది ఎక్కడుంది ఇప్పుడు? బుద్ధిలో నిన్నటి గురించి ఆలోచన చేస్తూ నేను నేనుగా లేకుండా చేసింది. రేపటి గురించి ఆలోచన చేస్తూ నేను నేనుగా లేకుండా చేస్తూ ఉంది. నేను ఇప్పుడే కదా ఉన్నాను, ఇప్పుడున్నాను కదా. నేను ఇప్పుడున్నది కేవలం విజ్ఞానం దగ్గరకు వస్తేనే నువ్వు విజ్ఞానములోనే నువ్వు స్టికాన్ కావట్లేదు. విజ్ఞానమునకు వెనకాలుండేటువంటి చైతన్యం దగ్గరికి రావాలి నేను. ఇంకా
విజ్ఞానంలోనే స్థిరంగా లేవు.
విజ్ఞానం అదే కదా, విజ్ఞానంలోకి స్టికాన్ కావాలి ఫస్ట్. అంటే ఏందో 7 ద్వారాలు దాటుకొని పోతే దేవుడు అని అంటారు. 7 ద్వారాలకి నేను ఇప్పుడు విజ్ఞానమయ కోశం దగ్గరికి వచ్చాను. విజ్ఞానమయ కోశంలో మాట్లాడుతున్నాను. విజ్ఞానమయ కోశంలో ఏంటి? నీకు జ్ఞానం ఇప్పుడుంది. నేను చైతన్య స్వరూపుడను. ఏమంటే నేను చైతన్య స్వరూపుడు, నేను చైతన్య స్వరూపుడిని అనేటువంటిది ఎప్పుడు?
విజ్ఞానాన్ని దాటి
ఇప్పుడే కదా. అది ఇప్పుడే ఉందా లేదా? ఇప్పుడుందా చైతన్యమును పొందుట లేదా రేపా?
ఇప్పుడే ఉంది.
ఇప్పుడే ఉంది కదా. నువ్వు ఎప్పుడున్నావో ఇప్పుడే ఉన్నావు. నువ్వు ఇప్పుడు నేను చైతన్య స్వరూపుడిని నువ్వు స్థిరపడితే నువ్వు ఇప్పుడు జీవన్ముక్తుడవి, జీవించి ఉండగా ముక్తుడవు. మరి అవిద్య అంతా ఉంది కదా, అది దాని పాటికి అది జరిగిపోతుంది, పోనీలే, దాని పాటికి అది జరుపుకుంటుంది. నేను జీవన్ముక్తుడును అని నువ్వు ఉండు. అప్పుడు సంకల్పాలు ఉంటాయా? అప్పుడు సంకల్పాలు ఉండవు. జరిగేటివి అప్పుడు ప్రకృతే క్రియమానాని జరగవా? జరుగుతాయి. జరిగేటివన్నీ జరుగుతాయి. అది ఎవరు చేపిస్తుంటారు? ప్రకృతి చేపిస్తుంది. ప్రకృతి అంటే నీ కర్మ. నీ కర్మ చేపించుకుంటా ఉంటే చేపించుకుంటే నువ్వు సంకల్పించవు.
అర్థమవుతుందా? నువ్వు సంకల్పించవు, జరిగేటివి జరుగుతూ ఉంటాయి. నేనెవరు? నేను ఈ క్షణంలో ఉండేటువంటిది ఏదుందో దీన్ని మాత్రమే చూస్తా. ఏమంటే మీకు ఈ క్షణంలో మనం చెప్తున్నాం కదా, ఇదే ఉందా మైండ్లోకి వేరేటి గుర్తొస్తున్నాయా? ఇదే ఉంటే అప్పుడు మీరు దేంట్లో ఉన్నట్లు? వర్తమానములో ఉన్నారు. వర్తమానములో ఉంటే ఓకే, మనం ఇక్కడ ఉన్నట్లు నిలిచినట్లు. ఈ వర్తమానములో నిలిస్తే ఇక్కడ మీకు ఒక దాన్ని ఏమంటారంటే ఒక శాంతి అనేటువంటిది నీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది ఇక్కడ. అట్లా కాకుండా ఇది చెప్తూ ఉండగా ఇట్లా అన్నామనుకో అయిపోయింది. అన్నామంటే ఏమైపోయింది? మనసు ఏమైపోయింది? అంటే అంటే ఈ వర్తమానంలో ఏమైపోయిందిగా? వర్తమానములో నుంచి జారిపోయినామా లేదా? వర్తమానములో నుంచి జారిపోయినాము అంటే ఏమొచ్చింది అక్కడ? అవిద్యా ప్రభావం వచ్చింది. ఈ అవిద్యా ప్రభావం ఏం చేస్తుంది నన్ను?
లేనట్టుగా చేస్తుంది.
నా స్థితిలో లేనీయకుండా చేస్తూ ఉంది. ఇప్పుడు నా స్థితిలో లేకుండా చేస్తుంది. పోనీ జరిగింది, వెంటనే గుర్తించి మళ్ళీ నేనేం చేయాలి?
మళ్ళీ
నేను మళ్ళా నా స్థితిలోకి రావాలి కదా. అదే వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏందో అర్థమవుతుందా? అంటే నేను నేనుగా ఉండుట. నేను శాస్త్రంలో ఉండేటివి ఇంకా వాటన్నిటికీ పోలేదు. నేను వాటన్నిటికీ పోకుండా నేను డైరెక్ట్గా పాయింట్ దగ్గరకు వచ్చి, ఎందుకంటే టైం అయిపోతుంది కాబట్టి దీన్ని మీకు కంక్లూజన్ చేస్తూ మనకు సరిపోయేటట్లుగా దీన్ని తీసుకొచ్చాను. ఏమండి? నేను నేనుగా ఉండుట ఎప్పుడు? ఎప్పుడు? ఇప్పుడు. ఇప్పుడు మాత్రమేనా? నువ్వు వర్తమానములో నేను నేనుగా ఉండుట అంతేనండి. వర్తమానములో నేను ఉండుట. భూతకాలము భవిష్యత్ కాలం గురించి
ఆలోచించండి.
ఆలోచించుకుంటా లేదు లేదు. అసలు భూతకాలం ఎక్కడుంది, భవిష్యత్ కాలం ఎక్కడుంది?
ఇక్కడే
ఇక్కడనే ఉంది. నాకు ఇప్పుడు అవసరమా అది? కలియుగం అండి ఇది. కలియుగమా? అరే నేను ఇప్పుడున్నానయ్యా, ఇప్పుడున్నానంటే ఇది కలియుగమా? అసలు కాలం లేదు, వర్తమానములో కాలము లేదు. నువ్వు కాలము కౌంట్ చేయాలంటే అట్లీస్ట్ 3 సెకండ్స్ ఉండాలి. అట్లీస్ట్ 3 సెకండ్స్ ఉంటే కదా భూతకాలము భవిష్యత్ కాలం ఉంటే అప్పుడు నీ కాలం కౌంటింగ్ వస్తుంది. నువ్వు వర్తమానంలో ఉంటే కాలం ఎక్కడుంది?
లేదు, వర్తమానంలోనే ఉన్నాం, కాలంలోనే ఉన్నాం, వర్తమానంలోనే ఉన్నాం.
ఏమర్థమవుతుంది నీకు? వర్తమానంలో ఉంటే కాలము లేదు, వర్తమానములో కాలము లేదు.
ఇప్పుడు ఉండేదే వర్తమానం.
రేపు మధ్యాహ్నము అనేటువంటిది ఏమీ లేదు.
ఇప్పుడున్నామంటే నేను ఇప్పుడున్నాను అంతే అంతే. అంటే ఇంకేముంది? కాలం ఉందా? లేదు. అప్పుడు నీకు కలియుగము, ద్వాపరయుగము ఇవన్నీ ఏడొచ్చినాయి? ఏమనుకుంటున్నారు? దాంట్లో అట్లా చెప్పినారు కదా స్వామి, భగవద్గీతలో కూడా చెప్పినారు కదా స్వామీజీ, సహస్రయుగ పర్యంత మహర్యద్ బ్రహ్మణ విదు. అవునప్ప చెప్పినారు. ఏ అధ్యాయంలో చెప్పినారు? 8వ అధ్యాయంలో చెప్పినారు. నువ్వు 8వ అధ్యాయంలో ఉంటావా, ఆత్మతత్వం వరకు వస్తావా? 8వ అధ్యాయంలో ఏం చెప్పినారు? అక్షరం బ్రహ్మ పరమం చెప్పినారు. అక్షరం బ్రహ్మ పరమం తెలుసుకుంటావా లేదా కాలం గురించి తెలుసుకుంటావా? చూడు, వైరాగ్యం అనేది కావాలి కదా. వైరాగ్యం అంటే ఏంటి? దేనికి ఉంది? నువ్వు అసలు దేనికుండవు? నువ్వు మనిషిగా ఎందుకుండవు? అర్థమవుతుందా పాయింట్? మనిషి దేనికి వచ్చిందాడు?
తనను తాను తెలుసుకోవడానికి.
తనను తను తెలుసుకునేదానికి మనిషి, మానవ జన్మ. మిగిలిన తెలుసుకునేది అనుకుందా? కుక్క తెలుసుకుంటుందా? జింక తెలుసుకుంటుందా? పులి తెలుసుకుంటుందా?
తెలుసుకో.
మిగతా ఏ జంతువు తెలుసుకోలేదు. గోవు తెలుసుకుంటుందా? పోనీ గోవు దగ్గరికి పోయి మనం పూజ చేస్తాం, నీకు పూజ చేస్తాడు ఎవడన్నా? ఒకవేళ నీకు గన పూజ చేస్తే అదేందో వింత అయిపోతుంది మళ్ళా. అదే గోవు అయితే గోవు పోతా ఉంటే కూడా, రోడ్డింటి పోతా ఉంటే కూడా పోయి ఏమో పెద్ద ఇదిగా దానికి నమస్కారం చేస్తారు, నీకు నమస్కారం చేయరు. అట్లుందండి. అర్థమవుతుందా? నేను నేనుగా ఉండుట, నేను నేనే అయి ఉన్నాను.